హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. బాగున్నారా మీరందరూ? గత 15 రోజుల నుండి చాలా బిజీగా ఉండింటారు అందరూ. శ్రావణ మాసం మొదలుకొని వినాయక చవితి నవరాత్రులు, ఆ తర్వాత 14 రాత్రులు ముగిసే వరకు అందరూ బిజీగానే ఉంటారండి. చాలా చాలా కార్యక్రమాల్లో మీరు పాల్గొని ఉంటారు. నేను కూడా శ్రావణ మాసం నుంచి చాలా బిజీగా ఉండినాను. ఆ తర్వాత వినాయక నవరాత్రులు చాలా బాగా జరిగినాయి మా కాలనీలో. మణికొండ హనుమాన్ నగర్లో సూపర్గా జరిగాయి ప్రోగ్రామ్స్. ఇదేమో మా వినాయక మండపం అన్నమాట. ఇది కమ్యూనిటీ హాల్లో చేసుకుంటాము. ఈ కాలనీలో చాలా కలుపుగోలుగా, చాలా కలిసికట్టుగా, భలే ప్రేమగా ఉండి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తారు. ముఖ్యంగా పెద్దవాళ్ళు, సీనియర్స్, చాలా పెద్దవాళ్ళు, మహిళలు, యూత్, చిన్న చిన్న పిల్లలు అందరూ కలిసి చాలా చక్కగా నిర్వహిస్తారు. ఒక్క ప్రోగ్రాం కూడా అప్సెట్ అయ్యేది ఉండదన్నమాట. ఇంకా లేడీస్ బ్యాచ్ కూడా ఒక్కో రోజు ఒక్కో కలర్ శారీ కట్టుకుందామని, అంటే మనకు ఆల్రెడీ అన్ని కలర్స్ ఉంటాయి కదా, ఉన్న కలర్స్లో రెడ్ ఒక రోజు, మెరూన్ ఒక రోజు, పింక్ ఒక రోజు, బ్లూ ఒక రోజు, ఎల్లో ఒక రోజు, గ్రీన్ ఒక రోజు అలా అనుకుని కట్టుకున్నామన్నమాట. ఈసారి మాత్రం ఈ మా కాలనీలో ఈ కమ్యూనిటీ హాల్లో జరిగింది కదా ప్రోగ్రాము. అయితే కొంచెం స్పెషల్గా ఉండాలి అనేసి ఒక 2 శారీస్ అందరికీ ఒకేలాగా ఉండేటట్టు తెప్పించుకున్నాము. గ్రీన్ మరియు ఎల్లో చాలా బాగుండినాయి. నేను ఎల్లో కట్టుకున్న రోజు నేను ఇంకా పోలేకపోయాను, ఇక్కడ వినాయకుడి దగ్గరికి కాస్త బిజీగా ఉండి వెళ్ళలేకపోయాను. ప్రతిరోజు ఇక్కడ ఉదయం పూట, సాయంకాలము 2 పూట్ల దేవుడికి షోడశ ఉపచార పూజ చేస్తారు. ఆ తర్వాత ఇంకా హారతులు పడతారు. ఆ తర్వాత దంపతులు కూర్చొని పూజ నిర్వహిస్తారు. ఎవరో ఒకరు ఎవరైనా పూజకు వచ్చి పాల్గొనొచ్చు అనమాట. తర్వాత చాలామంది విఐపీలు వచ్చారు, సెలబ్రిటీలు వచ్చారు ఈ కార్యక్రమానికి. ఈసారి రాగిణి గారు మా కాలనీలో ఉంటారు కదా, ఆ సీరియల్ నటి రాగిణి గారు, తను సినిమాల్లో కూడా నటించారు. తను వైవిజయ గారిని, జయలలిత గారిని, సుమనశ్రీ గారిని, దీపిక అంటే తమిళ యాక్టర్ అనమాట, యాక్టర్స్, తనని కూడా పిలిపించారు. వాళ్ళు వచ్చారు, తన స్నేహితులు అనమాట.
చాలా సరదాగా ఉండింది. వాళ్ళు వచ్చిన రోజు రాగిణి గారి నృత్య ప్రదర్శన ఉండిందనమాట. పిల్లలు రోజు బాగా చక్కగా అలంకరించుకొని వాళ్ళ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. రకరకాల డ్యాన్సులు వేస్తున్నారు. ఆ తర్వాత ఏవైనా స్కిట్స్, ఇంకా చిన్న చిన్న గేమ్స్ లాంటివి. ఇలా ప్రతిరోజు పూజ అంతా అయిన తర్వాత ప్రసాదాలు తిన్న తర్వాత ఒక ప్రోగ్రామ్ అయితే నడుస్తుంది. ఇలా వైవిజయ గారు వాళ్ళు వచ్చిన రోజు రాగిణి గారి ప్రోగ్రాం ఉండింది, అది చూసేయండి.
వందే వందే శైలసుతాసుతం గణపతి సిద్ధిప్రదం కామ్యదం. జేం జేం తనర జేం జేం తనర కుందది కిటతక కుందది జేం జేం తనర జేం జేం తనర కుందది కిటతక కుందది జేం జేం తనర జేం జేం తనర కుందది కిటతక కుందది జేం జేం తనర జేం జేం తనర కుందది కిటతక కుందది జేం జేం తనర జేం జేం తనర కుందది కిటతక కుందది జేం జేం తనర జేం జేం తనర కుందది కిటతక కుందది జంతరుంత తోంత తడాంగు త్రీతరైద కిరతైర కుందది జంతరుంత తోంత తడాంగు త్రీతరైద కరతైర కుందది చేంతరుంతరోంత తడాంగు త్రీతరైద కరతైర కుందది ఆద్యంతరహితయ నవశేష సగ గణపతికి వెగై మోకుదు. ఆద్యంతరహితయ నవశేష సగ గణపతికి వెగై మోకుదు.
కంకణపతికివే ప్రణతులు, గంగణపతికివే ప్రణతులు, ప్రణతులు ప్రణతులు ప్రణతులు.
మా డ్రెస్ కోడ్స్ ఇలా ఉన్నాయండి. ఒకరోజు సహస్ర పుష్పార్చన చేసిన రోజు రెడ్ కలర్ శారీస్ కట్టుకున్నాము. కుంకుమార్చన చేసిన రోజు మెరూన్ కలర్ శారీస్ కట్టుకున్నాము. ఒకరోజు ఆధ్యాత్మిక ప్రవచనకర్త అనంతలక్ష్మి గారిని పిలిపించానమాట. తన ప్రసంగం ఉండింది. ఆ రోజు కూడా మా ఇంటికి బావగారు వాళ్ళు వచ్చారు. అందుకని నేను ఆఖర్లో వెళ్ళానన్నమాట. చిన్న ప్రసంగం పెడుతున్నాను.
ఆయన గురించి ఒక రెండు మాటలు చెప్పుకున్నాం. ఇంక ఇప్పుడు చెప్పినటువంటి విషయం ఏంటి, మనం చేయవలసిన దాని గురించి చెప్పింది ఏంటంటే నిత్య పూజా విధానం ఏంటి.
ఒకప్పుడు మన దేశంలో అగ్ని ఆరాధన ఉండేది. అంటే అందరూ యజ్ఞాలు చేసేవాళ్ళు, ఆడవాళ్ళు కూడా.
మా కాలనీలో 9వ రోజు నిమజ్జనమైంది. 8వ రోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. అన్నదాన కార్యక్రమముకు నేను అటెండ్ అవ్వలేదన్నమాట. మా బావగారు వాళ్ళు వచ్చారని చెప్పాను కదా. ఆ తర్వాత నిమజ్జనం రోజు ఉదయము పూజ చేశారు, సాయంకాలం కూడా పూజ చేసినారు. అందరికీ ఇలా ఎల్లో బ్యాడ్జెస్ ఒకటి ఆరెంజ్ కలర్లో అనుకోండి. ఆ తర్వాత జెంట్స్ ఏమో వైట్ షర్ట్స్ వేసుకున్నారు. మాకు పింక్ శారీస్ చెప్పారనమాట. అందరం పింక్ శారీస్, కొంతమందికి లేని వాళ్ళైతే వేసుకోలేదు. మొదట అనుకుని ఉన్న వాళ్ళైతే కట్టుకొని వచ్చాము. కొంతమంది కొత్త వాళ్ళు కూడా వస్తూ ఉంటారు కదా. మా ఫ్రెండ్స్ గ్రూప్ అంతా అందరికీ మరీ రంగులు ఇలా చల్లుకోకుండా కొంచెం అందరికీ ఇలా పూసారనమాట పింక్ కలర్స్. ఉదయము ఉట్టి కొట్టే కార్యక్రమం కూడా ఉండింది. అది నేను షార్ట్లో పెట్టాను. అది కూడా చాలా బాగా జరిగిందండి. పిల్లలకి, పెద్దలకి, యూత్కు, మహిళలకు, ఇంకా జెంట్స్ పెద్దవాళ్ళకి అలా కేటగిరీ వైజ్ 9 ఉట్లు కొట్టారనమాట. చాలా సూపర్ చక్కగా జరిగింది. ఇక్కడ ఇంకా లడ్డు వేలంలో మా కాలనీలో 37,000కు పలికిందండి. పోయిన సంవత్సరము 27,000, సారీ ఈసారి 35,000 భార్గవి గారు వాళ్ళు పాడారు, వాళ్ళకు వచ్చిందనమాట. ఆ వేలం పాట కూడా ఆహ్లాదకరంగా చాలా చక్కగా ఎక్కువసేపు కాకుండా చాలా బాగా అయిందండి వేలం పాట కార్యక్రమము. ఆ తర్వాత ఇక్కడ ఇంకా యూత్ అనమాట, అందరూ ఒక్కసారి స్వామికి జై బోలో చెప్పారనమాట. పిల్లలైతే ఆరెంజ్ కలర్ డ్రెస్సెస్ అనమాట. చూడ చక్కగా భలే ఉండింది ప్రోగ్రాం.
काय करतो आम्ही? सुरूचीच आहे की मग हे तिघ जण मारतो आम्ही. वाक्य मारला.
Come on, come on.
నల్లరాతి కండలతో కరుకైన వాడే.
వెన్నముద్ద గుండెలతో
ఏ మీరు ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి.
కరుణించు తోడే.
నల్లరాతి కండలతో కరుకైన వాడి ఆనందలాల, వెల్లముద్ద గుండెలతో కరుణించు తోడి.
ఇవండి మా మణికొండ హనుమాన్ నగర్ కాలనీలో జరిగిన వినాయక నవరాత్రుల విశేషాలన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.